Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో మార్నింగ్ లేచిన తర్వాత ఇక్కడ ఇమానియల్, డెమన్ పవన్, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా వాష్రూమ్ దగ్గర అయితే బ్రష్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అంతలోని తనుజ కూడా వస్తుంది. తనుజ అయితే కళ్యాణ్ పక్కన ఉన్నా సరే పట్టించుకున్నట్లుగా కళ్యాణ్ పలకరించినా కూడా పలకకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది తనుజ. కాస్త కళ్యాణ్ పైన అయితే కోపంగా ఉంటుంది. అయితే ఇంకా అక్కడి నుంచి ఏమైంది తనుజ, పలకరించిన పలకవు ఏమి అంటూ కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ మాటకి అయితే ఏమైంది చెప్పు అంటూ కొంచెం కాస్త కేర్లెస్గా మాట్లాడుతూ ఉంటుంది లైవ్లో కళ్యాణ్తోని. మరొక వైపు ఇక్కడ సంజన గారు అయితే ఇమానియల్ కోసం చెప్తూ సుమనతో చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజుల వరకు ఇమానియల్ నన్ను మమ్మీ మమ్మీ అని పిలిచేవారు, కానీ ఇప్పుడు సంజన గారు అని చెప్తున్నారు. అసలు నేనేం చేశానని నన్ను నాతో అలాగా నన్ను అవాయిడ్ చేస్తున్నారు. నేను కావాలని దగ్గరికి వెళ్ళి మాట్లాడినా సరే ఇమానియల్ నాతో మాట్లాడడం లేదు ఏమో అంటూ సుమనతో చెప్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది సంజన లైవ్లోని. ఇంకా ఈవినింగ్ టాస్క్ అవుతుంది కదా, టాస్క్ అయిన తర్వాత నేనే వెళ్ళి మాట్లాడతాను ఇమానియల్తోని అంటూ చెబుతూ ఉంటుంది. ఆ మాటకి సుమన్ అన్న అంటాడు, అది కరెక్ట్, ఆ పని చెయ్యి, వెళ్ళి మాట్లాడు, ఏమంటాడు అంటూ ఇంక ఈ విధంగా చెప్పుకుంటూ సంజన అయితే ఇమానియల్ కోసం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది మాట్లాడడం లేదని. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కిచెన్లోని తన పని తను చేసుకుంటూ షింక్ దగ్గర అంట్లు తోముతూ ఉంటుంది. ఇంక మొత్తానికి ఇంకా కర్రీ ఏం వండాలి, ఇంకా తన సెక్షన్ పని చేసుకుంటూ ఉంటుంది లైవ్ ఈ విధంగా సంజన.